Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel BHUVICHOWDARY. So ఇక్కడ చూడండి, ఈ నేను అరటిలో అంటే ఈ గెల స్టేజ్లో ఉంది తోట. సో దీంట్లో ఏం చేస్తున్నానంటే మామూలుగా సాయిల్ రిపోర్ట్ చేస్తున్నాను. సో దానికోసం ఏంటంటే మనకి దీంట్లో ఏమేమి వాల్యూస్ వస్తాయో తెలుసు కదా, సాయిల్ మాస్టర్ యూజ్ చేస్తున్నాను. సో ఇది మామూలు ఫ్రీ మా ధాత్రి నుంచి ఫ్రీగా శాంపిల్ టెస్ట్లు ఉంటాయన్నమాట. సో మా రైతులకి. సో దీంట్లో ఏమేమి వస్తాయో తెలుసా, EC value, moisture value, temperature, NPK. So ఈ అన్ని వాల్యూస్ కూడా మనకు ఈ పంటకి ఏం అవసరము అనేది మీకు రీడింగ్స్ వస్తాయన్నమాట. సో సెన్సార్ అక్కడ ఒక నాలుగు ఒక దడుగు లోపలికి మామూలుగా తేమన్న చోట పెట్టాను, ఎందుకంటే మాయిశ్చర్ కూడా ఉండాలి కాబట్టి. సో ఇప్పుడు ఆల్రెడీ శాంపిల్ రన్ అవుతుంది చూడండి టెస్ట్. సో రీడింగ్స్ కూడా చేంజ్ అయినాయి అక్కడికి ఇక్కడికి చూడన్నా, నీకు అక్కడికి ఇక్కడికి ఇది నేను చెప్పలేదే ఎక్కువ ఉందని. సో ఇక్కడ మనం ఇందాక టమోటాలో తీసినప్పుడు రీడింగ్స్ దీంట్లో డిఫరెన్స్ ఉంది. సో ఇవన్నీ వాల్యూస్ కూడా మనకి ఈక్వల్గా వస్తాయి. సో అదనమాట ఈ ఫార్మర్స్ అనేది ఇది ఒక పెద్ద గేమ్ చేంజర్. ఎందుకంటే మనం దీన్ని బట్టి వ్యవసాయం చేసుకుంటే కానీ ఏం చెట్టుకి ఏది అవసరం అనేది కూడా మనకు అర్థమవుతుంది. మీరు ఎప్పుడైనా ఇక్కడ ఇట్లాంటి డివైస్ చూసినారా ఇంతకుముందు?
చూడలేదు.
మీకేమైనా యూజ్ అవుతుంది ఇది?
ఇప్పుడు చూసినాక మాకు అర్థమవుతున్నది, ఇప్పుడు అవసరం అవసరం అనేది.
అర్థమవుతుంది దీని వాల్యూ ఏంటి అనేది. సో అది మేము ఇవేంటంటే మన ధాత్రి నుంచి ఫ్రీగా కళ్యాణదుర్గం ఏరియాలో ఫ్రీగా ఇస్తాం. ఇంకోటి ఏంటంటే డ్రోన్ స్ప్రేయింగ్ కూడా మేమే చేయిస్తాం. 5 ఎకరాల పైన ఉంటే కన్నా మేము కొంచెం వరకు హెల్ప్ చేయగలం, అంటే కొంచెం ఫ్రీ ఆఫ్ చేయాలనుకుంటాము 3-4 మంత్స్ అయితే సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నాము. రైతులకి ఏంటంటే ఈ విధానాన్ని మార్చుకున్నారనుకోండి మీరు సక్సెస్ అవుతారు. సో అందుకోసమే చెప్తున్నాను, ఫార్మర్స్ కూడా యూజ్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి ఇది. అది guys, please subscribe my channel BHUVI.